మీరు F C R A గురించి మాట్లాడారు కదా, బేసిక్గా F C R A ఎందుకు క్యాన్సిల్ చేశారు? దాంట్లో ఏమన్నా అవక- అవకతవకలు జరిగాయా ఏమన్నా?
F C R A cancel చేసింది కాంగ్రెస్ గవర్నమెంటు. ఇరవై కోట్లు లంచంగా అడిగా, అప్పుడు ఓల్డ్ స్టోరీ, ఇరవై కోట్లు మా ఎఫ్సిఆర్ఏ నుంచి తీసి రాజశేఖర రెడ్డి గారు డిసెంబర్ తొమ్మిది రెండు వేల మూడుని చారిటీ సిటీకి బొత్స సత్యనారాయణ గారు, రాజశేఖర రెడ్డి గారు, విజయమ్మ గారు, అనిలు, షర్మిల గారు వచ్చి నన్ను కలవడం, కేవీపీ రామచంద్ర గారు మీకు తెలుసు, ఇరవై కోట్లు అడిగారు. నేను ఇరవై కోట్లు కాదు రెండు వందల కోట్లు ఇస్తాను మీకు లీగల్ ఫండ్, ఎఫ్సిఆర్ఏ డబ్బులు ఇవ్వను, అది చట్ట ప్రకారం విరుద్ధం. సత్యంరాజు గారు జైలుకి వెళ్ళారు కదా అనేక సంవత్సరాలు వైట్ మనీ తీసి బ్లాక్ ఇచ్చినందుకు, నేను రెండు వందల కోట్లు ఇస్తానన్నారు కేవీపీ రామచంద్ర. ముఖ్యంగా బొత్స సత్యనారాయణ గారు ఇప్పుడు కూడా సత్యం చెప్పారు. ఈ మధ్యన కూడా నన్ను దుబాయ్లో కలిశారు, టర్కీలో కలిశారు, తప్పైందని సారీ చెప్పారు. ఇప్పుడు కూడా చెప్తారు, వారు అడిగింది తప్పులేదు. నేను ఎఫ్సిఆర్ఏలో నుంచి ఇవ్వలేదు కనుక ఎఫ్సిఆర్ఏని క్యాన్సిల్ చేశారు వాళ్ళ అధికారంలోకి వచ్చింది. కానీ రెండు వేల నాలుగులో కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చింది, నా ఎఫ్సిఆర్ఏలు క్యాన్సిల్ చేశారు, నా మీద అనేక కేసులు పెట్టారు.